తొలకరివాన దీవెనలు కురిపించువాన, పరిశుద్ధాత్మవాన ప్రభు వర్షించు నీ జీవితాన. తొలకరివాన దీవెనలు కురిపించు.
పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. ప్రభునందు ప్రియ దైవభక్తి అన్వేషకులారా, 27వ సామాన్య ఆదివార గ్రంథ పఠనములు మనకు బోధించు అంశములేమనగా, మన విశ్వాసాన్ని సజీవంగా, చురుకుగా ఉపయోగించుకోవాలని పిలుపునిస్తూ ఉంది. మనం దేవుణ్ణి విశ్వసించి సంపూర్ణమైన విధేయతతో ఆయనను సేవించినప్పుడు విశ్వాసం పెరుగుతుందని గుర్తు చేస్తూ ఉంది. మనల్ని నిరీక్షణ, ప్రేమ మరియు విశ్వాసంతో జీవించమని ఆహ్వానిస్తూ ఉంది. మొదటి పఠనం ధ్యానించినట్లయితే ప్రవక్త హబక్కూకు తాను చూస్తున్న బాధల గురించి దేవుణ్ణి ప్రశ్నిస్తూ ఉన్నాడు. న్యాయం వాగ్దానం చేసే దర్శనం కోసం వేచి ఉండమని చెప్పటం గురించి వింటూ ఉన్నాం. రెండవ పఠనంలో దేవుడు తనకు ఇచ్చిన వరములను ఉపయోగించమని పౌలు తిమోతిని ప్రోత్సహిస్తూ ఉన్నాడు. దేవుడు మనలను ఆధ్యాత్మిక వరములతో నింపుతాడని, వాటిని ధైర్యంగా, ప్రేమగా ఉపయోగించుకోవాలని గుర్తు చేస్తూ ఉంది. సువిశేష భాగంలో ఆవగింజంత విశ్వాసం కూడా గొప్ప విషయాలను సాధించగలదని యేసు ప్రబోధిస్తూ ఉన్నాడు. మరియు దీనిని సేవకుని విధితో పోలుస్తూ ఉన్నాడు. బాధ్యతను నెరవేర్చటం అంటే ఆశించినది చెయ్యటం అని నొక్కి చెప్పుతూ ఉన్నాడు. ఒక వ్యక్తి రాత్రి వేళ ఒక కొండ అంచు మీద నడుస్తూ ఉన్నాడు. ఆ ప్రదేశమంతా చిమ్మ చీకటిగా ఉంది. అయితే ఆ వ్యక్తి అలా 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 నడుస్తూ జారిపడ్డాడు. అదృష్టం కొలది చెట్టు కొమ్మ తన చేతికి తగిలితే పట్టుకున్నాడు. భయంతో గట్టిగా అరిచాడు, పైన ఎవరన్నా ఉన్నారా? అందుకు ఎలాంటి సమాధానం రాలేకపోయింది. భయంతో ఉన్న ఆ వ్యక్తి మరలా గట్టిగా అరిచాడు, పైన ఎవరైనా ఉన్నారా అని. నేనున్నాను అని ఒక వ్యక్తి పలకటం ఈయన వింటూ ఉన్నాడు. విని ఇలా ప్రశ్నిస్తూ ఉన్నాడు, నీవు ఎవరివని. అందుకు ఆ స్వరం, నేను నీ ప్రభువుని అని సమాధానమిస్తూ ఉంది. సంతోషంతో ఆ వ్యక్తి, అయితే నన్ను రక్షించు అని వేడుకుంటూ ఉన్నాడు. అప్పుడు దేవుడు, నేను ఆ పని చేయగలనని నాపై నీకు విశ్వాసం ఉందా అని అడిగాడు. ఆ వ్యక్తి ఉందని జవాబిచ్చాడు. అప్పుడు దేవుడు, సరే, నీవు పట్టుకున్న కొమ్మని విడిచిపెట్టు అన్నాడు. ఆ వ్యక్తి భయపడి ఇలా అంటూ ఉన్నాడు, ఈ కొమ్మని వదిలిపెడితే నేను పడిపోయి చనిపోతాను అని ఆ విశ్వాసాన్ని కోల్పోయి ఇంకా పైన ఇంకెవరైనా ఉన్నారా అని అడుగుతూ ఉన్నాడు. జవాబు లేదు. రాత్రంతా ఆ వ్యక్తి అలానే కొమ్మకు వేలాడుతూ ఉన్నాడు. తెల్లారింది. తెల్లారాక చూసుకుంటే తాను నేలకు ఒక అడుగు ఎత్తులోనే ఉన్నానని.
ప్రియ సహోదరి సహోదరులారా, విశ్వాసం అన్నది దేవుడు మనకిచ్చే గొప్ప వరం. అందుకే పౌలు గారు ఎలా అంటూ ఉన్నారు చదవండి. ఎఫెసీయులకు రాయబడిన లేఖ 2వ అధ్యాయము 8వ వచనం, ఏలైనా విశ్వాసము ద్వారా దేవుడు వరము వలననే మీరు రక్షింపబడితిరి, మీ ప్రతిభ కాదు, దేవుని కృపయేనని అంటూ ఉన్నాడు. విశ్వాసం లేకుండా దేవుణ్ణి సంతోషపెట్టడం అసాధ్యం. ఎందుకంటే ఆయన ఉన్నాడని మరియు ఆయనను వెతుకుతున్న వారికి ప్రతిఫలం లభిస్తుందని నమ్మటం అవసరం. నిజమైన విశ్వాసం మంచి పనులను ప్రేరేపిస్తూ ఉంది. విశ్వాసం జీవాన్ని ఇస్తూ ఉంది, జీవితమును నిలబెడుతూ ఉంది. నేటి మొదటి పఠనంలో ప్రవక్త హబకూకు తన ఆవేదనను దేవునికి విన్నవించుకుంటూ ఉన్నాడు. యూదా రాజ్యంలో జరుగుతున్న ఘోర స్థితిని, అన్యాయాన్ని, అక్రమాన్ని, దుష్టత్వాన్ని, కష్టాలను, హింసలను, దోపిడీలను, సంఘర్షణలను, అవినీతిని నివేదిస్తూ ఏంటి ఈ పరిస్థితి, ఎందుకు ఇలా జరుగుతూ ఉంది అని దేవుణ్ణి ప్రశ్నిస్తూ ఉన్నాడు హబక్కూకు ప్రవక్త. కారణం, యూదా రాజ్యంపై అనేక రాజ్యాలు దండెత్తి ప్రజలను నానా ఇబ్బందులకు గురి చేయటం వల్ల, అంతేకాకుండా యూదా రాజ్యమైన యెరూషలేము ఇప్పుడు ఈ ప్రమాదంలో ఉంది. ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో దేవుడు ఎందుకు జోక్యం చేసుకోలేదని ప్రశ్నిస్తూ ఉన్నాడు. దుష్టులను దేవుడు ఎందుకు సహిస్తున్నాడని, తన ప్రజలకు సహాయం చేయటానికి దేవుడు ఎందుకు వెనకాడుతున్నాడని బాధపడుతూ ఉన్నాడు. తాను చేస్తున్న ప్రార్థనలకు వెంటనే ఎందుకు జవాబు రావటం లేదని నిరుత్సాహపడుతూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, కొన్నిసార్లు మనం కూడా ఇలానే ప్రవర్తిస్తూ ఉంటాం. మనం చేసే ప్రార్థనలను వెంటనే జవాబు రావాలని కోరుకుంటూ ఉంటాం. ఒకవేళ అది లేటుగా వస్తే సణుగుకుంటూ ఉంటాం. అంతేకాకుండా మన విశ్వాసాన్ని సన్నగిల్లు చేసుకుంటూ ఉంటాం. నిజమైన విశ్వాసి ప్రార్థన చేసి దేవుని సమాధానం కోసం సహనంతో వేచి చూస్తాడు. ఎడతెగక అలసిపోక అతడు ప్రార్థన చేస్తూనే ఉంటాడు. బైబిల్లో మనం చాలామంది వ్యక్తులను చూస్తూ ఉంటాం. పాత నిబంధన గ్రంథంలో హన్నాను చూసినట్లయితే తాను బిడ్డల కోసం విశ్వాసంతో ప్రార్థించింది. ప్రభు ఎప్పటికైనా దీవిస్తాడని బిడ్డ కోసం కన్నీరుతో ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆమె విన్నపాన్ని విన్నప్పుడు, ఆలకించినప్పుడు ఆమె విశ్వాసం స్థిరపడింది. ఇశ్రాయేలీయులను బానిసత్వం నుండి బయటకు నడిపించటానికి మోషే పిలువబడ్డాడు. వాగ్దాన భూమికి చేరుకోవటానికి అరణ్యంలో దశాబ్దాలుగా వేచి ఉండాల్సి వచ్చింది. అదేవిధంగా అబ్రహాము దేవుని వాగ్దానం నెరవేర్పు కోసం ఆయన 100 సంవత్సరాలు వేచి ఉండాల్సి వచ్చింది. మీకా గ్రంథము 7వ అధ్యాయం 7వ వచనం చదవండి. అయినను నా మట్టుకు నేను ప్రభు కొరకు వేచియుందును, నన్ను రక్షించు దేవుని కొరకు కాచుకునియుందును, నా దేవుడు నా మొర వినును.
ప్రియ దేవుని బిడ్డలారా, మీకా ప్రార్థించినట్లే మనం కూడా ప్రార్థించాలి. ప్రార్థన విశ్వాసాన్ని బలపరుస్తూ ఉంది. మన ప్రార్థనలకు ఆలస్యంగా వచ్చే జవాబుకు కారణం ఆయనతో మన సహనమును అభివృద్ధిపరచి పరీక్షించుటకే ఆలస్యం చేస్తాడు. దేవుని సమయం మన సమయంతో అనుకూలించదు. పేతురు గారు రాసిన మొదటి లేఖ 5వ అధ్యాయము 6-7 వచనములు ఒకసారి చూసినట్లయితే, శక్తివంతమగు దేవుని హస్తమునకు వినమ్రులు కండు, యుక్త సమయమున ఆయన మిమ్ము ఉద్ధరించును, ఆయన మిమ్మును గూర్చి శ్రద్ధ వహించును, కనుక మీ విచారములన్నీ ఆయనపై మోపుడు అని పేతురు గారు అంటూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు సన్నిధిలో భారంగా ప్రార్థించినప్పుడు సాతాను మనలను ఇబ్బంది పెడతాడు. అవమానాలతోనూ పనికి మాలిన తలంపులతోనూ మన మనస్సులోనికి అవిశ్వాసాన్ని రప్పించి మనలోని సందేహాలను రేకెత్తించి మన మనస్సులను గడిబిడి చేస్తాడు. ఈనాటి మొదటి పట్టణంలో కనిపిస్తున్న హబక్కూకు ప్రవక్త ఇదే పరిస్థితిని ఎదుర్కొంటూ ఉన్నాడు. యూదారాజ్యంలో అంత అలజడులు జరుగుతున్నా దేవుడు ఎందుకు జోక్యం చేసుకోవటం లేదని ప్రశ్నిస్తూ ఉన్నాడు. దేవుణ్ణే ప్రశ్నిస్తూ ఉన్నాడు. మనం ఏ పాటి వాళ్ళము ఆయన్ని ప్రశ్నించటానికి? కొన్నిసార్లు మనం కూడా ఇలానే దేవుణ్ణి ప్రశ్నిస్తూ ఉంటాం. ప్రపంచవ్యాప్తంగా హింసలు, ప్రకృతి వైపరీత్యాలు, ఉగ్రవాదాలు, ఇటువంటి దుష్ట కార్యములు జరుగుతున్నప్పుడు మనలో చాలామంది అడిగే ప్రశ్న, ప్రభువా ఇంకెన్నాళ్ళు ఈ బాధలు కష్టాలని ప్రభుని ప్రశ్నిస్తూ ఉంటాం. మన సమాజంలో ఇలాంటి చెడు విషాదాలను ఎదుర్కొంటున్నప్పుడు మన విశ్వాసంతో ఓపికగా ఉండాలి. దేవుడు ఏమి చేస్తున్నాడో ఆయనకు బాగా తెలుసు. ఆయన చెడు నుండి మంచిని తీసుకురాగలడని మనం విశ్వసించాలి. హబక్కూకులాగా పరిస్థితులు ఎందుకు మారటం లేదని మనం ఆశ్చర్యపోవచ్చు. కానీ విశ్వాసం అంటే దేవుని ప్రణాళిక సరైన మార్గంలో మరియు సరైన సమయంలో విప్పబడుతుందని నమ్మాలి. ఈ మొదటి పట్టణం మనం విశ్వాసంతో జీవించమని పిలిచినట్లే మన చింతలను వదులుకుని దేవుని సమయం కోసం వేచి ఉండమని ఆహ్వానిస్తూ ఉంది. ఈనాటి రెండవ పట్టణంలో తిమోతికి హబక్కూకు చెప్పిన సందేశం యొక్క సారాంశం వేరే విధంగా చెప్పబడింది. అదేమిటంటే, ఈనాటి రెండవ పట్టణంలో తిమోతికి హబక్కూకు చెప్పిన సందేశం యొక్క సారాంశం వేరే విధంగా చెప్పబడింది. అదేమిటంటే, దేవుని శక్తిపై ఆధారపడి సువార్త కొరకు కష్టాలను భరించమని పౌలు గారు తిమోతికి చెబుతూ ఉన్నారు. ఏ కష్టం వచ్చినా తట్టుకునే శక్తిని కలిగి ఉండటానికి మనం బలంగా ఉండాలని ప్రోత్సహిస్తూ ఉన్నారు. ప్రేమతో జీవించటానికి, ప్రేమగా ఉండటానికి మరియు మనల్ని భయాందోళనకు గురి చేసే శోధనల యందు ప్రశాంతంగా ఉండటానికి మనం ఎల్లప్పుడూ విశ్వాసం కలిగి ఉండాలని బోధిస్తూ ఉన్నారు.
పౌలు గారి ప్రకారం విశ్వాసం రెండు విషయాల ద్వారా బహిర్గతం అవుతూ ఉంది. మొదటిది, సువార్తను గురించి సిగ్గుపడకుండా సాక్ష్యం ఇవ్వడం ద్వారా. తిమోతికి రాసిన రెండవ లేఖ 1వ అధ్యాయము 12వ వచనం. రెండవది, మనకు ఇవ్వబడిన విలువైన జీవితమును భద్రపరచుకోవడం ద్వారా. తిమోతికి రాసిన రెండవ లేఖ 1వ అధ్యాయం 14వ వచనం. ఇలాంటి విలువైన జీవితం ద్వారా క్రీస్తుని సంపూర్ణంగా నమ్మి ఆయన అడుగులలో అడుగులు వేస్తూ ఆయనను అనుసరించటమే నిజమైన విశ్వాసం. కష్టాలు, ఇబ్బందులు, అవమానాలు, అవరోధాలు, ఆటంకములు ఇలా ఎన్ని ఎదురు వచ్చినా చలించకుండా నిలబెట్టేదే అసలైన విశ్వాసం. నిజం చెప్పాలంటే నిజమైన విశ్వాసి ప్రార్థన చేసి దేవుని సమాధానం కోసం సహనంతో వేచి చూస్తాడు. అతని సహనానికి అంతమే లేదు. అదేవిధంగా నిజమైన విశ్వాసి తన అవసరం నెరవేరకున్నా తన సర్వమును దేవునికి సమర్పించి ఆయన చిత్తం కోసం ఎదురు చూస్తాడు. దీనినే విశ్వాసం అంటారు. దేవుడు అబ్రహామును తన సొంత స్వదేశాన్ని విడిచిపెట్టి తెలియని దేశానికి వెళ్ళమని అడిగినప్పుడు అబ్రహాము దేవుని వాగ్దానాన్ని విశ్వసించి తన గమ్యస్థానం తెలియకుండానే తన పాత జీవితాన్ని వదిలివేయడం ద్వారా లోతైన విశ్వాసాన్ని కనబరిచాడు. పౌలు గారు తిమోతికి చెప్పినట్లే మనకి కూడా చెబుతూ ఉన్నాడు, మన విలువైన జీవితాన్ని, విశ్వాసాన్ని ఎలా భద్రపరచుకోవాలన్నది. నేటి సువార్త భాగంలో శిష్యులు ప్రభువును తమ విశ్వాసాన్ని పెంచమని అడుగుతున్నట్లు మనం చూస్తూ ఉన్నాం. విశ్వాసం పెంచమని ఎందుకు దేవుణ్ణి అడుగుతూ ఉన్నారు? ఎందుకంటే యేసు వారికి క్షమాపణ యొక్క విలువ గురించి కష్టతరమైన బోధనను చేశాడు కాబట్టి. అంటే 77 సార్లు తమ పట్ల పాపం చేసిన వ్యక్తిని క్షమించమని సూచించాడు కాబట్టి. అయితే ఈ శిష్యులు ఈ బోధనను ఒక సవాలుగా భావించారు గనుక దాని ప్రకారం జీవించడానికి వారికి మరింత విశ్వాసం అవసరమని గుర్తించారు. విశ్వాసాన్ని పెంచమని అడగటం ద్వారా శిష్యులు రాబోయే మానవ పరిమితులను ఎదుర్కోవటానికి బలమైన ఆధ్యాత్మిక పునాది అవసరమని తెలుసుకున్నారు. దీనికి దీటుగా నిజమైన విశ్వాసం అది ఆవగింజంత చిన్నదైన అసాధ్యమైన దానిని సాధించడానికి సరిపోతుందని క్రీస్తు ప్రభు చెబుతూ ఉన్నారు. ఈ సందర్భంలో మీకు ఒక చిన్న కథను చెప్పాలనుకుంటూ ఉన్నాను. ఎడారిలో తప్పిపోయిన ఒక వ్యక్తి ఆకలితో అలమటిస్తూ తిరగనారంభించాడు. అలా తిరుగుతూ తిరుగుతూ ఉండగా ఆయనకు ఒక ఖాళీ సంచి, విరిగిన విల్లు, పగిలిన కుండ దొరికాయి. దొరికిన ప్రతి వస్తువును తీసుకుని దేవుని కృతజ్ఞతలు తెలిపాడు. చివరికి వాటిని ఉపయోగించి చేపలు పట్టుకున్నాడు ఒక నదీ తీరంలో. ఆ యొక్క కుండను పెట్టి భోజనం తయారు చేసుకున్నాడు.
చూడండి, ఆయన విశ్వాసం ఎంత గొప్పదో. తాను నిరాశతో, బాధలతో, మరణపు అంచుల్లో ఉన్నప్పటికీ తనకున్న విశ్వాసాన్ని వదులుకోలేదు. అంతేకాకుండా దేవుణ్ణి కూడా నిందించలేదు. అదండి విశ్వాసం అంటే. చలించని విశ్వాసం ఘనమైన కార్యాలను చేయగలదు, అసాధ్యమైన దానిని సుసాధ్యం చేయగలదు. అందుకే యేసు అనేక సార్లు నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచినది అని పలుకుతూ ఉన్నాడు. దేవుని యందు సంపూర్ణ పరిపూర్ణమైన విశ్వాసమును ప్రదర్శించినప్పుడు మన జీవితం మారిపోతూ ఉంది, మన పరిస్థితులు ప్రభావం మారిపోతూ ఉంది. అందుకే శిష్యులు క్రీస్తుని అడుగుతూ ఉన్నారు వారి యొక్క విశ్వాసాన్ని పెంపొందించమని. దీని అర్థం పరిపూర్ణ విశ్వాసం చూపేలా మమ్ము ప్రేరేపించమని అడుగుతూ ఉన్నారు. ఈ పరిపూర్ణ విశ్వాసం ప్రార్థనల వల్ల, దివ్య సంస్కారాల వలన, ముఖ్యంగా దివ్య బలిపూజ ద్వారా స్వార్థరహిత సేవలో కనిపిస్తూ ఉంది. అందుకే యాకోబు గారు ఇలా అంటూ ఉన్నారు, క్రియలు లేని విశ్వాసం వ్యర్థమేనని. యాకోబు పత్రిక 2వ అధ్యాయము 26వ వచనం. ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఎప్పుడైతే ఇతరులకు అందుబాటులో ఉండి వారిని ఆదుకోవటానికి మన చేతులను చాపుతామో అప్పుడే దేవునిపై మనకున్న విశ్వాసం సంపూర్ణమవుతూ ఉంది. లేకపోతే మన విశ్వాసం అసంపూర్ణమే. విశ్వాసం సేవకు మార్గం చూపాలి. యేసు ప్రభు తన నిజమైన శిష్యుణ్ణి ఒక సేవకునితో పోలుస్తూ ఉన్నాడు. ఆ కాలంలో అంటే యేసు జీవించిన కాలంలో సేవకులు అంటే బానిసలు. లూకా సువార్త 17వ అధ్యాయము 7వ వచనం నుండి 10వ వచనం వరకు మనం ధ్యానించుకుందాం. పొలంలో దుక్కు దున్ని లేక పని చేసి కష్టపడి అప్పుడే ఇంటికి వచ్చిన సేవకునితో ఏ యజమాని కూడా రారా వెంటనే కూర్చుని భోజనము చేయమని చెబుతాడా? నువ్వు బాగా పనిచేసి అలసిపోయావు, కాస్త విశ్రాంతి తీసుకో అని అంటాడా? ఏమాత్రం అనడు. ఎందుకంటే ఆయన యజమానుడు కాబట్టి. వడ్డన వస్త్రం ధరించి నాకు భోజనము సిద్ధపరపము, నా భోజనం ముగి వరకు వడ్డన చేయుచు వేచియుండుము అని అంటాడు కదా. యేసు కాలంలో సేవకుడు విధి యజమానికి సేవ చేయటం. అయితే యజమాని మాత్రం వాడి పని చేసినందుకు వారికి కృతజ్ఞతలు చెప్పాలని రూల్ లేదు. యజమానుడు సేవకుడికి ఎప్పుడూ రుణపడి ఉండడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉపమానంలో ప్రధాన అంశములు ఏమిటంటే వాటి భావనల గురించి మనం తెలుసుకుందాం. మొదటిగా యజమానుడు దేవునికి సాదృశ్యంగా ఉంటూ ఉన్నాడు. రెండవదిగా సేవకుడు ప్రతి విశ్వాసిని సూచిస్తూ ఉంది. మూడవదిగా దున్నటం అంటే నిత్య సేవను సూచిస్తూ ఉంది. గొర్రెలను మేపటం మరింత సేవకు సాదృశ్యంగా ఉంటూ ఉంది. అతడు పొలం నుండి వచ్చినప్పుడు అనే భావం నమ్మకంగా ఒక పని పూర్తి చేశాడని చెబుతూ ఉంది. యజమానుడంటే దేవుడే అని మనకు తెలుసు. మనమంతా ఆయన సేవకులము. ఎందుకు మనల్ని సేవకులతో పోల్చారంటే ఇలా పోల్చటం ద్వారా వినయం మరియు నిస్వార్థ సేవను సూచిస్తూ ఉంది. దేవుని సేవ ప్రతిఫలం లేదా గుర్తింపు కోసం కాదు, బాధ్యత నుండి రావాలని చెబుతూ ఉంది. దేవుణ్ణి సంతోషపెట్టడం, ఆయన చిత్తానుసారం చేయటం మరియు పనుల్లో నమ్మకంగా ఉండటం గురించి బోధిస్తూ ఉంది.
అన్ని సామర్థ్యాలు దేవుని నుండి మనకు వస్తున్నాయి కాబట్టి నమ్మకంగా మనం సేవ చేయాలి. మనము అయోగ్యులమైన సేవకులం, ఆయన మనకు ఇచ్చేదంతా ఆయన కృప వలననే అని గుర్తుంచుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సేవకునిగా, ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సేవకులుగా ఉండాలంటే క్రైస్తవులమైన మనము వినయపూర్వకమైన మనస్తత్వాన్ని కలిగి ఉండాలి. యేసు చెప్పినట్లుగా హృదయపూర్వకంగా ఇతరులకు సేవ చేయాలి. మన యొక్క మంచి క్రియలను సమాజం నుంచి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సేవకునిగా ఉండాలంటే క్రైస్తవులమైన మనము వినయపూర్వకమైన మనస్తత్వాన్ని కలిగి ఉండాలి. యేసు చెప్పినట్లుగా హృదయపూర్వకంగా ఇతరులకు సేవ చేయాలి. మన యొక్క మంచి క్రియలను సమాజ మంచి కోసం ఉపయోగించాలి. ఫిలిప్పీయులకు రాయబడిన లేఖ 2వ అధ్యాయము 3 నుండి 7 వచనములు, మార్కు శుభార్త 10వ అధ్యాయము 45వ వచనం, పేతురు రాసిన మొదటి లేఖ 4వ అధ్యాయము 10, 11 వచనాల్లో బోధించినట్లుగా కరుణ, ప్రేమ, ఆతిథ్యం పాటించడం ద్వారా మనలో మంచి విశ్వాస బీజాలు నాటబడతాయి. దేవుని నుండి తాను పొందిన విశేష కృపావరములను ఇతరుల మేలుకై ఉపయోగించబడవలనని పేతురు గారు అంటూ ఉన్నారు. కనుక మనమంతా వ్యక్తిగత లాభం కోసం కాక, గుర్తింపు కోసం కాక, దేవుణ్ణి గౌరవించాలనే హృదయ కోరికతో సేవ చేద్దాం. ప్రియ దేవుని బిడ్డలారా, క్రీస్తు సేవలో ఒక సేవకునిగా నీవు నేను పని చేయాలంటే మనల్ని మనం దున్నుకోవాలి, నలగగొట్టుకోవాలి. సెయింట్ ఇగ్నేషియస్ ఆఫ్ ఆంటియోస్ తనను తాను బలిదానంగా సమర్పించుకునే ముందు ఆయన ఇలా అంటూ ఉన్నాడు, నేను కత్తికి దగ్గరగా ఉండటం అంటే దేవునికి దగ్గరగా ఉన్నానని, నేను అడవి జంతువుల మధ్య ఉండటం అంటే దేవుని చేతుల్లో ఉన్నానని, మరియు నేను దేవుని గోధుమను అడవి జంతువుల దంతాల మధ్య నలిగిపోయాను, తద్వారా నేను క్రీస్తు యొక్క స్వచ్ఛమైన ఆహారంగా కనుగొనబడతాను అని దృఢ విశ్వాసంతో చెప్పాడు. అంతేకాకుండా ఒక సేవకునిగా నన్ను రక్షించటానికి జోక్యం చేసుకోవద్దని, తన బలిదానాన్ని నెరవేర్చడానికి అనుమతించమని రోమా ప్రభుత్వాన్ని కోరాడు. ఇదండి సంపూర్ణమైన ప్రేమ త్యాగం అంటే. దేవునితో మన సంబంధం నిస్వార్థంగా ఉండాలి, అంతేగాని షరతులతో కూడినదిగా ఉండరాదు. దేవుణ్ణి సేవించే ప్రతి సేవకుడు తాను చేసిన సేవకు ఫలితం ఆశించకూడదు. మనమంతా ఆయన చిత్తాన్ని మన జీవితాల్లో జరగాలని ప్రార్థించాలి. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ మనల్ని అందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమెన్.
తొలకరివాన దీవెనలు కురిపించువాన, పరిశుద్ధాత్మవాన, ప్రభు వర్షించు నీ జీవితాన. తొలకరివాన దీవెనలు కురిపించువాన, పరిశుద్ధాత్మవాన.